వేదిక మీద ఉన్న స్థానిక పార్లమెంట్ సభ్యులు రఘురామరెడ్డి గారు, సత్తుపల్లి స్థానిక శాసనసభ్యురాలు సోదరిమణి రాగమయి గారు, దయానంద్ గారు, విజయబాబు గారు, అదే రకంగా అడిషనల్ కలెక్టర్ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు బొర్రా రాజశేఖర్ గారు, బ్రహ్మయ్య గారు, ఇంకా వేదిక మీద మున్సిపల్ చైర్పర్సన్ జయపాల్ గారు, చంద్రరావు గారు, వెంకటేశ్వరరావు గారు, అధికారులు చాలామంది ఉన్నారు, మీడియా మిత్రులు, ముఖ్యంగా నా కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా శిరస వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. చాలా సంతోషం. పేదవాడి చిరకాల కోరిక ఏదైతే ఉంటుందో, ప్రతిరోజు ఒక ముద్ద బువ్వ కావాలని, ప్రతిరోజు కట్టుకోవటానికి ఒక బట్ట ఉండాలని, జీవితంలో ఉండటానికి ఒక గూడి అంటే ఒక చిన్న ఇల్లైనా కావాలని పేదవాడి కోరిక ఉంటుంది. ఆ కోరికను తీర్చే దాంట్లో ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడు కానీ, ఈనాడు మీ అందరి దీవెనలతో వచ్చిన ఇందిరమ్మ రాజ్యంలో కానీ ఇళ్లకి పెద్ద పెద్ద ప్రాధాన్యత ఇస్తూ దేశంలోనే ఏ రాష్ట్రము కట్టనన్ని ఇల్లు కట్టాలని ఒక మంచి ఆలోచనతో ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం ముందడుగేస్తుంది. దీంట్లో భాగంగా మొదటి విడతగా రాష్ట్రం మొత్తం 4,50,000 ఇళ్లు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇళ్లు తగ్గకుండా ఇద్దామని నిర్ణయం చేసుకున్నాం. దాంట్లో భాగంగానే ప్రతి మండల ఆఫీసులో, ప్రతి ఎండిఓ ఆఫీసులో మోడల్గా ఒక ఇల్లు కట్టి ఎలా కట్టాలి, ఈ 5 లక్షల రూపాయలు ఏవైతే ఇయ్యబోతున్నామో ఈ 5 లక్షల రూపాయలతో ఎలా కడితే ఇల్లు పూర్తవుతుందో ఆ ఇల్లు మోడల్ని ప్రతి మండల హెడ్ క్వార్టర్లో సుమారు 600 శాంపుల్గా కట్టి ఆ మండలానికి సంబంధించిన ప్రజలు ఎవరైనా శాంక్షన్ చేసిన తర్వాత వారి ఇల్లు కట్టుకోవటానికి కావలసిన సూచనలు, సలహాలతో పాటు వారి ఇల్లు పూర్తయిన తర్వాత ఏ రకంగా ఉండాలి అనేది ఈ ఇల్లు నమూనాగా ఇంతకు ముందే మనం శంకుస్థాపన చేసుకున్నాం.
ఇక్కడ ప్రత్యేకమైన కండిషన్స్ ఏమీ లేవు. ఇందిరమ్మ ఇల్లు అంటే ఇంత పొడుగు ఉండాలి, ఇంత ఎడల్పు ఉండాలి, ఇంత ఎత్తు ఉండాలి అనే అంశాలు లేవు. ఇందిరమ్మ ఇల్లు అంటే 400 చదరపు అడుగులు తగ్గకుండా ఉండాలి, ఒక చిన్న బాత్రూము, ఒక కిచెన్ ఉండాలి. దాంతో పాటు ఇంటి స్థలము మొదట విడత ఇచ్చే వాళ్ళకి ఇంటి స్థలం కూడా ఉండాలి. ప్రతి ఇంటికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలన్నది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. ఫౌండేషన్ కట్టడంతోనే 1,00,000 రూపాయలు, కిటికీ లెవెల్ కట్టడంతోనే 1,25,000, స్లాబ్ వేయటంతోనే 1,75,000, పూర్తయిన తర్వాత మిగిలిన 1,00,000 4 విడతలా కలిపి 5 లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం మన ఇందిరమ్మ ప్రభుత్వం ఈనాడు చేసుకుంది. అంటే ఒక సత్తుపల్లి నియోజకవర్గమో ఒక పాలేరు నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాబోయే 4 సంవత్సరాలలో మన తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యంలో 20 లక్షల ఇల్లు తగ్గకుండా కట్టాలన్నది మన ప్రభుత్వం యొక్క ఆలోచన. మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను, చిత్తశుద్ధితో నిజంగా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో ఆ పేదవాళ్ళందరికీ నీది ఏ పార్టీ అని అడగం, నీది ఏ కులమని అడగం, మీది ఏ మతమని అడగం, నువ్వు ఎలా రేపు ఇల్లు ఇచ్చిన తర్వాత మాకు ఓటేస్తావా ఏమా అని కూడా అడగం. వాళ్ళు పేదవాళ్ళు అయి ఉంటే చాలు, పేదవాళ్ళు అయి ఉంటే చాలు, మొదటి విడతలో ఇళ్ల స్థలం ఉంటే చాలు, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి యుద్ధ ప్రాతిపదిక మీద ఈ ఇందిరమ్మ ఇల్లుని పూర్తి చేపియాలన్నదే మన ప్రభుత్వం యొక్క లక్ష్యం. అయితే మనం ప్రజాపాలన, మన ప్రభుత్వం రావడంతోనే ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా అధికారులందరినీ ప్రతి గ్రామానికి పంపాం. ఈ ప్రతి గ్రామానికి పంపినప్పుడు ఈ ప్రజాపాలన కార్యక్రమంలో మనకు అప్లికేషన్లు ఎన్ని వచ్చాయంటే 1,05,00,000 అప్లికేషన్లు సుమారు మనకు వచ్చాయి. దాంట్లో ఇళ్ల కోసం తిక్కు పెట్టిన వాళ్ళు సుమారు 80 లక్షల మంది ఉన్నారు. ఈ 80 లక్షల మందిని యాప్ ద్వారా మొన్ననే ఈ నెల 5వ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి గారి యాప్ని స్టార్ట్ చేశాం. ఆ స్టార్ట్ చేసి సుమారు ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ 20వ తారీఖు, మనం 5వ తారీఖున స్టార్ట్ చేస్తే మొదటి సంవత్సరం పూర్తయిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉత్సవాలు జరుపుకున్నాం. 9వ తారీఖు వరకు అదే సరిపోయింది. 10వ తారీఖు నుంచి ఇప్పుడే ఫుల్ పికప్ అయింది. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా 21,17,734 మందిని నిన్నటి వరకు ఈ యాప్లో సర్వే చేయటం జరిగింది.
అంటే నిన్న ఒక్కరోజే సుమారు 4,50,000 మందిని సర్వే చేయటం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. అంటే ప్రతిరోజు 4.5 లక్షల నుంచి 5 లక్షల వరకు ఈ యాప్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా సర్వే చేయటం జరుగుద్ది. ఈ 30వ తారీఖు లోపే ఈ సర్వే పూర్తవుతుంది. దాని తర్వాత అర్హులు ఎవరైనది, మొదటి విడత ఎవరికి ఇచ్చేది ఈ రాష్ట్ర ప్రభుత్వం ఫైనల్ చేసి యుద్ధ ప్రాతిపదిక మీద కట్టుకున్న వాళ్ళకి గ్రీన్ ఛానల్లో డబ్బులు ఎంత ఇబ్బంది ఉన్నా, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఇందిరమ్మ ఇళ్లకు మట్టుకు తల తాకట్టు పెట్టైనా గ్రీన్ ఛానల్లో డబ్బులు ఇయ్యాలన్నదే మన ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క లక్ష్యము, ఆలోచన. అదే రకంగా సోదరిమని అడిగారు, దయానంద్ గారు అడిగారు, ఎంపీ గారు అడిగారు, విజయబాబు గారు చెప్పారు. వేదిక మీద ఉన్న ప్రతి వాళ్ళు శ్రీనివాసరెడ్డి గారి సొంత నియోజకవర్గం మరిన్ని ఇల్లు ఇయ్యాలి కదా అని కోరుకుంటున్నారు. తప్పకుండా నాకు పాలేరు ఎట్లనో సత్తుపల్లి కూడా అట్లనే, సత్తుపల్లి నియోజకవర్గం కూడా అట్లనే. తప్పకుండా సత్తుపల్లి నియోజకవర్గానికి కూడా నా పాలేరులో ఎన్నిచ్చుకుంటానో దానికంటే ఒక ఇల్లు తప్పకుండా సత్తుపల్లిలో ఎక్కువ ఇస్తానని కూడా ఈ వేదిక ద్వారా చెప్తున్నాను. గత ప్రభుత్వం చెప్పింది, నిన్న ఇక్కడున్న చాలా మంది టీవీల ముందు కూర్చొని ఉంటారు. అసెంబ్లీలో నేను మాట్లాడినప్పుడు ఆనాటి మహానుభావుడు మాజీ ముఖ్యమంత్రి గారి పద్ధతి, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఒక బొమ్మ చూపించేది. ఈ ఎన్నికల కావడంతోనే ఈ బొమ్మ లాంటి ఇల్లు నీకు ఇస్తానని చెప్పేవాడు. కానీ ఎక్కడా కూడా రాష్ట్ర మొత్తము వాళ్ళు పిలిచిన టెండర్లు 10 సంవత్సరాలలో 1,52,000 ఇళ్ళకి టెండర్ పిలిస్తే అందుట్లో 56,000 ఇళ్ళు అసలు మొదలే పెట్టలే. 62,000 ఇల్లు ఇచ్చాడు, 62,000 ఇల్లు ఇచ్చాడు. మిగిలిన వివిధ స్థాయిల్లో కంప్లీట్ చేయకుండా పునాదులతోనో పిల్లర్లతోనో కనపడుతున్నాయి. ఆ ఇచ్చిన 63,000 ఇల్లు కూడా ఇందాకనే సోదరిమని చెప్తుంది, గట్టిగా వాన పడితే పైనుంచి పెచ్చులు రాలి కింద పడుతున్నాయని. అది నిజం, అది నిజం. మిగిలిన ఇళ్ళని అప్పుడు సుమారు ఈ సత్తుపల్లి నియోజకవర్గంలో 537, 38 ఇళ్ళు ఇచ్చారు. ఇంకా మొండి గోడలతో ఫౌండేషన్తో ఉన్న ఇల్లు 126, 129 ఉన్నాయి.
ఇంకా ఇవ్వాల్సిన ఒక 102 103 ఉన్నాయని చెప్తున్నారు. ఇవ్వాల్సిన వాటిని, మొండి గోడలతో ఉన్న వాటిని బెనిఫిషరీస్ ఫైనల్ చేయండి దయానంద్ గారు. అధికారులతో మాట్లాడి ఈ నెలాఖరులోపే, ఈ పాత సంవత్సరంలోనే అర్హులైన పేదవాళ్ళకి ఏ నిబద్ధత భద్రత లేదు, ఏ కండిషను లేదు, అర్హులై పేదవాడు ఉంటే చాలు, అటువంటి వాడికే ఈ ఇందిరమ్మ ఇళ్లతో పాటు ఆనాడు మొండిగోడలతో ఉండే ఇళ్లను కూడా ఈ ప్రభుత్వం భేషజాలకు పోకుండా వాటిని కూడా కంప్లీట్ చేసి ఆ పేదవాళ్ళకి ఇవ్వటం జరుగుద్ది. అంతేకాదు, నేను రెవెన్యూ మంత్రిని కూడా నిన్న మొన్న చూశారు టీవీలో, ఇప్పుడు కూడా శాసన మండలిలో బిల్లు పాస్ గురించి వెళ్లాల్సి ఉంది. అయితే దీనికి సంబంధించి కూడా పేదవాళ్ళకి గడిచిన 10 సంవత్సరాలలో ధరణి వచ్చిన దగ్గర నుంచి ఏదైతే అభద్రత ఉందో రాష్ట్ర వ్యాప్తంగా పేద రైతులకి, బడుగు బలహీన దళిత గిరిజన మైనారిటీ బీసీ సోదరులకి ఏ అభద్రత ఉందో ఆ అభద్రతని తెలంగాణ భూభారతి 2024 చట్టం ద్వారా పూర్తి స్వేచ్ఛని, పూర్తి హక్కులని, పూర్తిగా భూమిని నమ్ముకున్న ప్రతి వాళ్ళకి ఒక భరోసా ఇచ్చే రకంగా ఈ చట్టాన్ని మనం ఈనాడు ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ చట్టం పూర్తిగా మనకి అమలు కావటానికి ఇంకా సుమారు ఒక 2 నెలలు పట్టుద్ది. అయినా కూడా ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో, ఎక్కడైతే ఫారెస్ట్ కి రెవెన్యూకి గెట్టు పంచాయతీ ఉందో, ఎక్కడైతే పేదవాళ్ల భూములో సాగులుండి ఆనాటి ప్రభుత్వం ధరణిలో కాస్తు కాలాన్ని తీసివేయటం వల్ల ఎవరు పొజిషన్లో ఉన్నా ఆ పేదవాళ్ల పేరు పానీలో లేక ఇబ్బందులు పడుతున్నారు. ఏదైతే సాదా బైనామాల ద్వారా మీకు న్యాయం చేస్తామని చెప్పి సుమారు 9,24,000 అప్లికేషన్ని ఆనాటి ప్రభుత్వం 2020 చట్టానికంటే ముందు 2 రోజులు, చట్టం వచ్చిన తర్వాత 7 రోజులు అప్లికేషన్లు సేకరించింది. కానీ ఆ 2020 చట్టంలో ఈ సాదా బైనామాలకు సంబంధించిన అంశాన్ని ఎక్కడా పొందుపరచలేదు. ఆ కారణంగా ఆ అప్లికేషన్లన్నీ కూడా గోడాముల్లో మూలుగుతున్నాయి. మన ఇందిరమ్మ ప్రభుత్వంలో వీటికి సంబంధించిన మన ఇందిరమ్మ ప్రభుత్వంలో వీటికి సంబంధించిన సాదా బైనామాలన్నిటినీ పరిష్కరించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. అది ఎంఆర్ఓ గారు కావచ్చు, ఆర్డీఓ గారు కావచ్చు, అడిషనల్ కలెక్టర్ గారు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు. గతంలో ఏవైనా రిజెక్ట్ అయి ఉంటే ఆ రిజెక్ట్ అయిన అప్లికేషన్లు కూడా ల్యాండ్ ట్రిబ్యునల్లో పెడుతున్నాం గతంలాగా. ఆ ల్యాండ్ ట్రిబ్యునల్లో వారి సమస్యని పరిష్కరించే విధంగా ఈ కొత్త చట్టాన్ని తెచ్చుకున్నాం. ఈ చట్టానికి కూడా నిన్న మీరు చూశారు, అసెంబ్లీలో కళ్ళు తాగిన కోతిలా ఎలా గంతులేశారో, ఎలా దౌర్జన్యం చేయాలని చూశారో. ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న నాటి ముఖ్యమంత్రి, ఈనాటి ప్రధాన ప్రతిపక్ష నాయకుడైన కేసీఆర్ గారు అసెంబ్లీకి రారు, ఏడో ఫామ్ హౌస్ లో కూర్చుంటారు. మొదటిసారి సభ జరిగేటప్పుడు నా కాలికేదో దెబ్బ తగిలిందని రాలేదని చెప్పాడు. సరే, ఆ దెబ్బ ఎందుకు తగిలిందో ఎట్లా తగిలిందో నేను వివరాల్లోకి పోను. తర్వాత మటుకు ప్రతిసారి గుండె షాక్ చెప్తాడు. మంచి సూచనలు ఇస్తాడేమో అని, మంచి సూచనలు ఇవ్వటానికి అసెంబ్లీకి వస్తారేమో అని నేను ఎదురు చూశా. కానీ అసెంబ్లీకి ఆయన రాలా. ఆయన తొత్తులని పంపించి అసెంబ్లీలో ఏ రకమైన బీభత్సం నిన్న చేశారో మీరు చూశారు. దళితుడని కూడా చూడకుండా స్పీకర్ గారి మీద ఎలా ఆ పుస్తకాలు ఇసిరేశారో ప్రత్యక్షంగా మీరందరూ టీవీల్లో చూశారు. వాళ్ళకి ఇష్టం లేదు కొత్త చట్టం తేటం, వాళ్ళకి ఇష్టం లేదు. పాత చట్టంతోనే ఉంటే వాళ్ళు దోచుకున్న లక్షలాది భూముల ఎకరాలు కాపాడుకోవాలి అంటే కొత్త చట్టం వస్తే ఆ భాగోతం బయటపడుతుందని, ఏదో ఒక కేసు మీద చర్చించాలని దానికోసం పెద్ద గలాట అసెంబ్లీలో చేశారు. రాష్ట్ర ప్రజలంతా చూశారు. గతంలో 2 సార్లు బుద్ధి చెప్పారు, అయినా సిగ్గురాలే. మళ్ళీ అదే పద్ధతి, అదే ఒడవడితో ముందుకు నడుస్తున్నారు. నిన్న ఒక దగ్గర విన్నా, కేటీఆర్ని అరెస్ట్ చేస్తే రాష్ట్రమంతా అగ్నిగుండం అవుద్దట. ఎందుకు అగ్నిగుండం అవుద్దో, ఎందుకు అగ్నిగుండం చేయాలి అనుకుంటున్నారో నాకు ఇప్పటికీ అర్థం కాలే.
ఆనాడు అక్రమంగా సంపాదించిన 1,00,000 కోట్ల డబ్బులను పెట్టి ప్రతి నియోజకవర్గానికి 2 కోట్ల రూపాయలు పంపించి సామాన్య ప్రజలకి ఆ డబ్బును ఎర్రగా చూపి అగ్నిగుండం చేయాలని ఆనాటి అధికారంలో ఉన్న నాయకులు, ఈనాడు ప్రధాన ప్రతిపక్షంలో అని చెప్పుకుంటున్న నాయకులు ఆ డబ్బు అహంకారాన్ని చూసి అగ్నిగుండం చేస్తామని అంటున్నారు. ప్రభుత్వం ఏమి నిద్రపోతూ ఉండదు. కాంగ్రెస్ శ్రేణులేమి గాజులు తొడిగించుకొని లేరు. అగ్నిగుండం చేస్తే ప్రజలు ప్రతి దానికి గతంలో 2 సార్లు బుద్ధి చెప్పారు, మళ్ళీ బుద్ధి చెప్తారని కూడా ఈ వేదిక మీద నుంచి వారికి తెలియజేస్తున్నాను. 2024 రెవెన్యూ చట్టం ప్రతి పేదవాడికి, ప్రతి రైతన్నకి 2,76,00,000 ఎకరాలు తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఉందో ప్రతి ఎకరాకి ఈ చట్టంతో భద్రత రాబోతుంది. కాబట్టి గ్రామీణ ప్రాంతంలో ఉండే చిన్న రైతులు ఎవరు అధైర్యపడద్దు. మన ఇందిరమ్మ ప్రభుత్వమే ఈనాడు అధికారంలో ఉంది.